నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా బీజేపీ పార్టీ అవకాశం ఇస్తే సంకిటి శ్రీనివాస్ రెడ్డి గారి కూతురు సంకిటి శ్రీహ పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా ముందుకు వచ్చింది. పంతొమ్మిదవ డివిజన్ ప్రజలు ఒకసారి అవకాశం ఇవ్వాలని, నా బిడ్డ విద్యావంతురాలుగా అందరూ ఆదరించి అభిమానించి కార్పొరేటర్గా గెలిపించాలని సంకిటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ వాళ్లను చూశారు. ఇప్పుడు పంతొమ్మిదవ డివిజన్ అభ్యర్థి లక్ష్యంగా నేను పనిచేస్తానని అన్నారు. మంత్రి బండి సంజయ్ సహకారంతో పంతొమ్మిదవ డివిజన్ను ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధిలో ముందుకుంచుతానని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పంతొమ్మిదవ డివిజన్ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సంకిటి శ్రీనివాస్ రెడ్డి, పంతొమ్మిదవ డివిజన్ బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి. పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా జనరల్ మహిళ కావడం వల్ల మా బిడ్డను పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మా బిడ్డ సంకిటి శ్రీహను సంకిటి శ్రీహ ఎంబీబీఎస్ మేము బరిలో ఉంచడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీ అవకాశం ఇస్తే. అదేవిధంగా కరీంనగర్ రేకుర్తి ప్రజలు, పంతొమ్మిదవ డివిజన్ ప్రజలు గతంలో ఇటు కాంగ్రెస్ చూసిర్రు, అటు టీఆర్ఎస్ చూసిర్రు. గతంలో వాళ్ళ పాలనలో ఏ రకంగా ప్రజలతోటి ఏ రకంగా వ్యవహరించిర్రో అవన్నీ కూడా మీరు చూసిర్రు. కావున బీజేపీ అంటేనే కరప్టెడ్ ఉండదు. ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ ఉన్నాడు బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు కరీంనగర్ కోసం తనకున్న నిధులు మొత్తం అన్నీ కూడా ఇక్కడ కరీంనగర్లో కేటాయించి కరీంనగర్ను కరీంనగర్కు సెంట్రల్ ఫండ్ దాదాపు అన్ని పథకాలలో కలిపి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. కావున ప్రజలు ఇది ఒకటి గమనించండి. రాబోయే రోజులలో కరీంనగర్ మేయరు మేయర్ పీఠాన్ని బీజేపీ దక్కించుకుంటుంది. కావున రేకుర్తి ప్రజలకు ఇది ఒక మంచి అవకాశం. మనకు మేయర్ కనుక బీజేపీ వచ్చినట్టయితే కరీంనగర్ పంతొమ్మిదో డివిజన్ కూడా మనం బీజేపీ అభ్యర్థిని ఎన్నుకున్నట్టయితే మన డివిజన్ అభివృద్ధి బాగా జరుగుతుందని చెప్పి మీ అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా మా బిడ్డ పేరు శ్రీహ, మంచి విద్యావంతురాలు. మేము కేవలము రాజకీయం, నేను గత ముప్పై సంవత్సరాల నుండి ఏబీవీపీ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా పనిచేసుకుంటూ ఆర్ఎస్ఎస్ బీజేపీలోకి వచ్చినాను. కావున మేము ఒక సిస్టమేటిక్ కార్యకర్తగా సిస్టమేటిక్ కార్యకర్తగా మేము ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం. మీరు మిగతా పార్టీలను బీజేపీ వాళ్ళను మీరు ప్రజలందరికీ కూడా తెలుసు బీజేపీ వాళ్ళంటే ఎంత సిస్టమేటిక్ ఉంటారు. మేము కేవలము అభివృద్ధి కోసము అంటే నేను మళ్ళీ విద్యార్థి పరిషత్తులో ఆర్గనైజేషన్లో వివిధ రంగాల్లో పనిచేసిన కాబట్టి మాకు సమస్యలపై పూర్తి స్థాయి అవగాహన ఉంటుంది. కావున ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఒక్కసారి అవకాశం ఇవ్వండి బీజేపీకి. దేశంలో మోడీ గారి హవా కొనసాగుతుంది. అదేవిధంగా ఒక్కసారి రానున్న రోజుల్లో కూడా స్టేట్ గవర్నమెంట్లో కూడా బీజేపీ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మనకు అభివృద్ధి చెందాలి అని అంటే కరప్టెడ్ ఎలాంటి కరప్షన్ ఉండద్దు అని అంటే మంచి పాలన అందాలంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి సేవలు మరింత మీరు ఒక్కసారి అవకాశం ఇచ్చినట్టయితే తనకు కూడా కొంచెం ఇంకా ప్రజల కోసం ఇంకా సేవ చేయాలని మా అహర్నిశలు కృషి చేస్తుండు. కావున దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. పంతొమ్మిదో డివిజన్ ప్రజలకు నేను మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, రెండు పార్టీలను చూసిర్రు, ఇక్కడ ఏ పార్టీలు కూడా వారు అభివృద్ధి చేయలేదు. మొత్తము సెంట్రల్ నుండి వచ్చిన వెయ్యి కోట్ల నిధులతోటే వారు అభివృద్ధి చేసిర్రు. అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు విద్యార్థులకు సైకిల్ ఇచ్చిండు. అదేవిధంగా ఇంకెన్నో పథకాలు విద్యార్థులకు సైకిల్ ఇవ్వడం ఏంది, ఇంకా టెన్త్ క్లాసు పిల్లలకు ఫీజు కట్టిండు. అంటే అతను కూడా యువతను ఎంకరేజ్ చేయాలి, పేదలను ముఖ్యంగా పేదవారికి చదువును అందించాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ముందడికి వెళ్తుర్రు. ఎవరు పోయినా కూడా మంచి రెస్పాన్సు, ఏదన్నా పని గురించి పోయినా కూడా ఏదన్నా ఏ దేనికి కూడా మంచి స్పందించుకుంటూ ప్రజలలో ఒక కార్యకర్తగా ఉంటాడు. బండి సంజయ్ గారు సెంట్రల్ మినిస్టర్ అయినా కూడా మాలో మమేకమై ఒక ప్రతి ఒక్కరిని కూడా చేరదీసుకొని చిన్న స్థాయి నుండి ఒక కార్పొరేటరు కింద చిన్న అర్బన్ బ్యాంకు డైరెక్టర్ గుండా వచ్చిన నాయకుడు కాబట్టి మీరు ఒక్కసారి ఇవాళ మాకు అంత స్థాయికి పోయిన మా నాయకునికి ఎలాంటి ప్రజలను ఎట్లా రిసీవ్ చేసుకోవాలనేది ప్రతి దానిలో కూడా అనుభవం ఉంది కాబట్టి ఒక్కసారి మరొక్కసారి అవకాశం ఇవ్వాలి. గతంలో అన్ని పార్టీలు చూసిరు కాబట్టి ఈసారి దయచేసి బీజేపీకి అవకాశం ఇచ్చి కరప్టర్ లేని పంతొమ్మిదో డివిజన్ తీసుకురండి. అదేవిధంగా మాకు కబ్జాలు చేయడం కానీ ఇవన్నీ దౌర్జన్యాలు చేయడం కానీ బీజేపీ కార్యకర్తలు ఎక్కడ కూడా చేయలేదు. బీజేపీ వాళ్ళు కూడా ఇక్కడ కార్పొరేటర్ గతంలో కొన్ని డివిజన్లకు గెలిస్తే ఏ ఒక్క కార్పొరేటర్ కూడా జైలుకోవడం కానీ వాళ్ళ మీద పీడీ యాక్టుల కేసులు కావడం కానీ ఇవన్నీ ఎట్లాంటి కేసులు లేవు. అంటే మేము ఒక సిస్టమేటిక్ కార్యకర్తలుగా ఉంటాం కాబట్టి ప్రజలను ఎక్కడ కూడా బీజేపీ గతంలో కార్పొరేటర్లు ఎక్కడ కూడా దౌర్జన్యాలు చేసి ఎక్కడ కూడా మీరు పేపర్లు కానీ అవన్నీ కూడా ఇప్పటి ఇప్పటి వరకు అన్ని పార్టీలలో చూసిర్రు. కానీ బీజేపీ కార్యకర్తల్లాగా అట్లా ఉండదు. దయచేసి మీకు ప్రతి ఒక్కరు కూడా తెలుసు, మా మోడీ గారు నీతి నిజాయితీగా దేశం కోసం ధర్మం కోసం మేము పనిచేసిన వ్యక్తులం. దయచేసి ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. Thank you.